కుబేరులను చేసే కుబేర పూజ ఏ విధంగా చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అనే విషయం ఇప్పుడు మీకు వీడియోలో షేర్ చేస్తాను. ధన సంక్షోభం నుండి బయటపడడానికి కుబేర పూజ మనలో ప్రతి ఒక్కరూ డబ్బు సంపాదించడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. మనం ఎంత డబ్బు సంపాదించినా మన జీవితాల్లో ఆర్థిక సంక్షోభాలు మరియు ఆర్థిక ఇబ్బందులు తరచుగా ఏదో ఒక రూపంలో, అది విద్య కావచ్చు, అలాగే వ్యాపారం కావచ్చు, ఆరోగ్యం కోసం అవ్వచ్చు, ఏదో ఒక రూపంలో మనకి వస్తూనే ఉంటాయి. అటువంటి ఆర్థిక సంక్షోభాలను మరియు ఆర్థిక ఇబ్బందులను పరిష్కరించగల దేవుడు ఎవరైనా ఉన్నారు అంటే అతనే కుబేరుడండి. లక్ష్మీదేవి మనకి ఎలా సంపదనిస్తుందో అలాగే కుబేరుడు కూడా మనకి సంపదల్ని ప్రసాదిస్తాడు. మనం కుబేరుణ్ణి సరైన పద్ధతిలో పూజించినప్పుడు మన డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ కూడా ఆయన అనుగ్రహంతో పరిష్కారం అవుతాయని చెబుతూ ఉంటారు. ముఖ్యంగా చాలా ప్రత్యేకమైన కొన్ని రోజులలో మనం ఈ కుబేర పూజని చేసినప్పుడు మన కుబేర యోగాన్ని పొందవచ్చు మరియు ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక ఒత్తిళ్లు లేకుండా సరైన ధనం అనేది మన దగ్గర సమకూరి ప్రశాంతమైన జీవితాన్ని మనం గడపచ్చు. ఈ ఆధ్యాత్మిక వీడియోలో ఆ పూజను ఎలా నిర్వహించాలి అనే విషయాలన్నీ కూడా చాలా క్లియర్గా అనేది వివరించాను. అందుకని వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా చూడడానికైతే ప్రయత్నించండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న విషయం అయితే మీతో షేర్ చేస్తానండి. అందరికీ నమస్కారం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో అన్ని రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉన్నాయండి. ప్రస్తుతం అయితే ఇత్తడి అవి లేవు. కావలసిన వారు ఏమైనా లిస్ట్లో చూసి స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను మీకు అక్కడ రిప్లై అనేది ఇస్తాను. Nine triple six three eight zero five zero six అనే నెంబర్కి వాట్సాప్ మాత్రం చేయండి. కాల్స్ అయితే అటెండ్ చేయలేకపోతున్నాను. అలాగే ఆల్ ఓవర్ ఇండియా కూడా మనకి షిప్పింగ్ అనేది అవైలబుల్ ఉంది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే మీకు సపరేట్గా ఉంటాయి. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ధన సంక్షోభం నుండి బయటపడడానికి కుబేర పూజ ఈరోజు చూడబోతున్నాం. కుబేరుడు ఎవరు అంటే కుబేరుడు మీ అందరికీ తెలుసు. ఆ కుబేరుడు శివుని యొక్క గొప్ప భక్తుడు. ఆ యొక్క కుబేరుడికి ఐశ్వర్యాన్ని ప్రసాదించింది ఎవరు అంటే ఆ భైరవ రూపంలో ఉన్న స్వర్ణాకర్షణ భైరవ రూపంలో ఉన్న పరమేశ్వరుడు.
శివుడికి నిర్వహించగల అన్ని రకాల పూజలలో కుబేరుడు పాల్గొంటాడని చెప్తూ ఉంటారు. అందుకని మనం కొన్ని రోజులలో మనం కుబేర పూజ చేసినప్పుడు కుబేరుని అనుగ్రహాన్ని పూర్తిగా పొందవచ్చని అంటూ ఉంటారు. ఇప్పుడు దాన్ని చూద్దాం. ఈ కుబేర పూజను నిర్వహించడానికి మనం ఎంచుకోవాల్సిన రోజులు ఏంటంటే గురువారం లేదా పౌర్ణమి లేదా శుక్లపక్ష అష్టమి. ఈ మూడు రోజుల్లో కుబేర పూజ విశేషంగా మనకు ఫలితాలను ఇస్తుంది. ఈ కుబేర పూజ చేయడం వల్ల మనకు కుబేర యోగం లభిస్తుందని చెప్తూ ఉంటారు. ఈ కుబేర పూజను మనం ఉదయం సమయంలో చెయ్యకూడదండి. సాయంత్రం ఆరున్నర నుండి తొమ్ తొమ్మిది తొమ్మిదిన్నర లేదు అంటే మ్యాక్సిమం పదిన్నర గంటల మధ్య ఈ పూజని నిర్వహించాలి. అదే కుబేర కాలం, లక్ష్మి ఆహ్వానించే కాలం కూడా సాయంత్రం సంధ్యా సమయం కాబట్టి ఆ సమయంలో మాత్రమే ఈ పూజని మనం నిర్వహించాలి. కుబేర పూజ రోజున ఇంటిని చక్కగా శుభ్రం చేసి పూజ గదిలోని భగవంతుని విగ్రహాలను గంధం, కుంకుమ మరియు సువాసన గల పువ్వులతో మనం అలంకరించాలి. మీ ఇంట్లో కుబేరుని చిత్రపటం ఉంటే ఆ చిత్రం ముందు తొమ్మిది మట్టి దీపాలను తీసుకోండి. కుబేర పూజకు సంబంధించి కొత్తవి తీసుకోండి. ఎందుకంటే ఈ పూజ మనం తొమ్మిది వారాలు లేదంటే తొమ్మిది పౌర్ణములు, తొమ్మిది అష్టములు, తొమ్మిది గురువారాలు మనం చేయాల్సి ఉంటుంది. అందుకని కొత్తవి తీసుకొని అవే మళ్ళీ తొమ్మిది వారాలు వాడుకోవచ్చు శుభ్రం చేసి. అందుకని తొమ్మిది మట్టి ప్రమిదలను తీసుకొని వాటిని చక్కగా శుభ్రపరిచి పసుపు కుంకుమ బొట్లు వేసి పెట్టి ఆ వాటిల్లో మనం దీపాలని వెలిగించాలి. అందులో శుభ్రమైన ఆవు నెయ్యి వేయండి. లేదు అంటే నార్మల్ నువ్వుల నూనె లేదంటే కొబ్బరి నూనె కూడా వాడచ్చు. వేసి ఆకుపచ్చ ఒత్తులు లేదా తామర ఒత్తులు లేదా నార్మల్ ఒత్తులు వేసి మనం ఈ దీపాలని వెలిగించాలి. అయితే ఇక్కడ మనం ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది దీప జ్యోతి అనేది మనం ఉత్తరం చూస్తున్నట్లుగా ఉంచుకోవాలి. కుబేరుని చిత్రపటం లేదండి ఏం చెయ్యాలి అనుకున్న వాళ్ళు పూజ గదిలో ఆ మహాలక్ష్మీదేవి చిత్రపటం లేని ఇల్లు ఉండదు కదా, అలా మనం మహాలక్ష్మీదేవి చిత్రపటం ముందు కూడా ఈ దీపాలను వెలిగించాలి. అది కూడా మనం ఉత్తరం చూస్తున్నట్టుగా మాత్రమే వెలిగించాలి. తర్వాత కుబేరుడికి నైవేద్యంగా ఏదైనా తీపి పదార్థాన్ని సమర్పించాలి. ఏమీ అందుబాటులో లేకపోతే మనం ఈ పూజను కేవలం పాలు పెట్టి కూడా పూజ చేయవచ్చు. తర్వాత కుబేరుడికి సంబంధించిన శక్తివంతమైన ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని ఎవరైతే ఇరవై ఏడు సార్లు జపిస్తారో కుబేర యోగం లభిస్తుంది. ఇరవై ఏడు సార్లు జపించిన తర్వాత దీపధూప నైవేద్యాలతో స్వామి వారిని పూజించి తదుపరి లాస్ట్లో అంతటా కూడా ఇల్లంతా ధూపం అనేది వేసి పూజ అనేది పూర్తి చేసుకోవాలి. ఈ మంత్రాన్ని ఈ రోజుల్లో మాత్రమే కాదండి, ప్రతిరోజు మనం దీపారాధన చేసిన తర్వాత కూడా ఈ మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు పఠించినా కూడా చాలా మంచి ఫలితం ఉంటుంది.
ఇక ఈ దీపం కనీసం ఒక అరగంట పాటు వెలుగుతూ ఉండాలి. కుబేరుణ్ణి పూర్తి భక్తితో పూజించి ఈ మంత్రాన్ని ఈ విధంగా జపించే వారికి కుబేరుని ఆశీస్సులు పూర్తిగా లభిస్తాయి మరియు ఆర్థిక సంక్షోభానికి సంబంధించిన అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆ మంత్రం ఓం యక్షరాజాయ విద్మహే వైశ్రవణాయ ధీమహి తన్నో తంతి ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని మనం చదవాలి ఇరవై ఏడు సార్లు. సంపద వృద్ధి చెందడానికి మరియు అప్పులు తీర్చడానికి శుక్లపక్ష అష్టమి రోజు కూడా ఈ పూజ మనం చేయొచ్చు. సంపదలను శ్రేయస్సును ప్రసాదించే కుబేరుణ్ణి మనస్ఫూర్తిగా స్మరిస్తూ కనీసం తొమ్మిది సార్లు ఈ పూజ చేయడం వల్ల కుబేరుని అనుగ్రహాన్ని పొంది సంపదలు శ్రేయస్సులతో కూడిన జీవితాన్ని గడపడానికి మనకి మార్గం దొరుకుతుంది. అందుకని ఎట్టి పరిస్థితుల్లోని ఈ కుబేర పూజని మీరు మిస్ చేసుకోకుండా మనకి రాబోను మా మనకి పౌర్ణమి అనేది గురువారంతో కలిసి వస్తుంది. ఈ పౌర్ణమికి పదమూడవ తారీఖుని చాలా విశేషం. ఆ రోజు చేసుకోండి, స్టార్ట్ చేయండి, వరుసగా తొమ్మిది పౌర్ణములు చేసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇందులో ఏమైనా సామాన్లు పూజ సామాగ్రి కావాలన్నా స్క్రీన్ మీద nine triple six three eight zero five zero six నెంబర్కి నాకు వాట్సాప్ చేస్తే మీకు రిప్లై ఇస్తాను. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతో మేము ముందుకు వస్తాను. ఇక అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.